అయ్యా, వచ్చే శుక్రవారం ఉదయం పదకొండు గంటల నలభై నిమిషాలకి దివ్యమైన ముహూర్తం ఉంది.
నా తరఫున తాంబూలాలు తీసుకోవడానికి నా తల్లిదండ్రులను తీసుకొని నేను వస్తాను. ఊర్మిళని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
నీకు పట్టిన దరిద్రం దానంతట అదే వెళ్ళిపోయింది. ఇక నీకంతా మంచే జరుగుతుంది. మీ పెళ్లి దగ్గరుండి మేం జరిపిస్తాం.
సావిత్రిని ఏదో ఉద్ధరిస్తానన్నారు, ఏదండి? అంతా మాటలేనా? నా ఇల్లు వెతుక్కుంటూ వచ్చి సావిత్రి గురించి బాధపడి తనకి హెల్ప్ చేస్తాను, తన కాపురం నిలబెడతాను అంటే ఎంతో సంబరపడిపోయాను. సావిత్రి కోసం మేమెవ్వరూ ఏమి చేయలేకపోయినా ఊర్మిళ వదిన అయ్యుండి మీరు సహాయం చేస్తాను అంటే ఇంక దాని జీవితం ఒక దారిన పడుతుందని ఎంతో ఆశపడ్డాను. ఇదేనా మీరు చేసే సహాయం?
నువ్వు మాట్లాడడం అయిపోతే నేను మాట్లాడతాను.
నేను మాట్లాడడం లేదు, నా బాధ చెప్తున్నాను. నా స్నేహితురాలికి సహాయం చేస్తాను అని ఎందుకిలా ద్రోహం చేస్తున్నారు అని అంటున్నాను.
నేను ద్రోహం చేస్తున్నానని నీకు నువ్వు డిసైడ్ చేసుకుంటే సరిపోతుందా?
ద్రోహం కాక మరేంటి? సత్యని సావిత్రిని ఒక్కటి చేస్తానని చెప్పి ఈరోజు ఊర్మిళకి సత్యకి పెళ్లి చేయాలని చూస్తున్నారు. అది ద్రోహం కాదా?
పెళ్లి జరగలేదుగా.
ఇంకా మిగిలింది అదేగా.
తాళి కట్టేస్తే పెళ్ళైనట్లు. కాని ఆ తాళి కట్టడానికి ముందు చాలా తతంగం ఉంటుంది. అవన్నీ జరగాలిగా.
ముహూర్తాలు పెట్టుకునే వరకు వచ్చింది అంటే ఇంక పెళ్లిదేముంది, అదే జరిగిపోతుంది. నా ఫ్రెండ్ జీవితం నాశనమైపోతుంది. మీకు నవ్వులాటగా ఉందా? అంతేలేండి, మీకు అలాగే ఉంటుంది. అసలు తప్పంతా నాది. మీ మాటలు నమ్మి సావిత్రి గురించి ఆలోచించకుండా కామ్గా ఉన్నానే, ఆ తప్పు నాది.
నీ బాధ నాకు అర్థమవుతుంది. నా ఆలోచనే నీకు అర్థం కావట్లేదు. సావిత్రి జీవితం బాగుచేయాలని నువ్వు, నీ భర్త, సావిత్రి వాళ్ళ పేరెంట్స్ అందరూ ట్రై చేశారు కదా. ఏం సాధించారు? స్నేహితురాలికి నువ్వు దూరమయ్యావు, కూతురికి వాళ్లు దూరమయ్యారు, అంతేగా. నేను నీలాగా ఆవేశపడటం లేదు. రాత్రికి రాత్రి సావిత్రి జీవితంలో మార్పు రాదు. ఉచ్చు అంత గట్టిగా బిగించింది ఊర్మిళ.
సరే, మేం చెయ్యలేకపోయాం, మీరు చేస్తుందేముంది? దగ్గరుండి పెళ్లి చేయబోతున్నారు అంతేగా.
లక్ష్యం ఐదు కిలోమీటర్లుంటే ఆవేశంగా చాలామంది పరిగెడుతూ ఉంటారు. వాళ్ళందరూ కిలోమీటర్ యువతలే పడిపోతారు. కొద్దిమందే మెల్లగా పరిగెడతారు. వాళ్లే ఒకటి, రెండు, మూడు స్థానాల్లో ఉంటారు.
లక్ష్యం అంటే అందనంత దూరంలో అలసిపోవడం కాదు, గెలిచేంత దగ్గరగా వెళ్ళాలి, గెలవాలి. అర్థమైందా నీకు నాకు తేడా? ఊర్మిళ సత్యని గెలిచేశాను అన్న కాన్ఫిడెన్స్లో ఉంది. ముహూర్తాలు, నిశ్చితార్థాలు, పెళ్లి పనులు అన్నీ టకటకా జరిగిపోతూ ఉంటాయి. ఏం జరిగినా తాళి కడితేనే కదా పెళ్లి జరిగేది. ఆ ఒక్కటి మాత్రం జరగదు, జరగనివ్వను. ముహూర్తాల దగ్గరే పెళ్లి ఆగిపోతే ఊర్మిళ ఏం ఫీల్ అవ్వదు, మరో ప్లాన్ వేస్తుంది, అంతే. జరుగుతుంది జరుగుతుంది అనుకుంటూ నమ్మకంగా వెళ్ళాక చివరి నిమిషంలో జరగాల్సింది జరగలేదనుకో, కోలుకోవడానికి కొన్ని నెలలు పడుతుంది. నేను ఎదురుచూస్తుంది ఆ క్షణం కోసం. అప్పటి వరకు అన్నీ జరుగుతూనే ఉంటాయి. గెలుపు గీతకి అంగుళం యువతల అన్నీ ఆగిపోతాయి. సావిత్రి నీకు ఫ్రెండ్ అయితే నాకు చెల్లెల్లాంటిది. ఏ అక్క చెల్లెలికి ద్రోహం చేయదు. చెల్లెలి జీవితం నాశనం అవుతుంటే చూస్తూ ఊరుకోదు. నువ్వేం భయపడకు, ధైర్యంగా ఉండు. ఆ ఊర్మిళ అనుకున్నట్లు ఏదీ జరగదు.
రవి, రేయ్ రవి ఇట్రా.
అయ్యా.
అల్లుడు గారు వచ్చారు గానీ కొబ్బరి తోటకెళ్ళి మంచి నీళ్లున్న కాయలు కొట్టుకురా. అలాగే మామిడి తోటకెళ్ళి బాగా మాగిన పండ్లని ఓ పదిహేను తీసుకురాపో.
అలాగేనయ్యా.
ఏమండి, ఏంటండి ఇదంతా? అసలేం జరుగుతుందో అర్థం అవుతోందా మీకు?
ఏముంది, పెళ్లి జరగబోతుంది.
మనమే దగ్గరుండి పెళ్లి జరిపించడం అంటే మన బిడ్డ మెడలో మనమే తాళి తెంచడం అవుతుందయ్యా.
ఎవరే బిడ్డ? అది చచ్చింది. కర్మకాండాలు కూడా అయిపోయాయి.
కాస్త కన్న తండ్రిలా మాట్లాడండి, కసాయి వాళ్లా కాదు. పిల్లలు తప్పు చేస్తే శిక్ష వెయ్యాలి, కాని ఇంతగా కాదు. కన్న కూతురు జీవితం నాశనం అవుతుంది అంటే మీరు నోరు తీపి చేసుకుంటున్నారా?
ఇంకా నీకో కూతురుంది, దానికో జీవితం ఉంది అనుకుంటున్నావా? తల్లివి కదా, పోయిన కూతుర్ని మర్చిపోవడం కొంచెం కష్టంగానే ఉంటుంది. అల్లుడి వల్ల కూతురికి చిన్న కష్టం వస్తేనే గోలగోల చేస్తామే. ఏ కూతురేనా మనిషి, అల్లుడు కాదా? నీ కూతురు కొవ్వు బట్టి చేసుకున్న దానికి ఎవరేం చేస్తారే? బంగారం లాంటి భర్తతో కాపురం చేయలేక దానిష్టానికి అది వెళ్ళిపోయింది. నువ్వు నాకు వద్దు అన్న తర్వాత ఏ భర్తే భార్యతో కాపురం చేస్తాడు?
అలాంటి కూతుర్ని కట్టబెట్టి ఆ అబ్బాయి జీవితం నాశనం చేశాం. మనం చేసిన తప్పుని సరిదిద్దుకోవాల్సిన బాధ్యత మనదే.
తప్పుని సరిదిద్దడం అంటే మన బిడ్డకు అన్యాయం చేసి మరొకరితో పెళ్లి చేయటమా?
సర్ది చెప్దామనే కదే వెళ్ళాం. ఏమంది నీ కూతురు? మీరెవరో అంది. నా గడపలో మీ పెత్తనం ఏంటి అంది. చివరికి మన మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి కూడా సిద్ధపడింది. మర్చిపోయావా? చూడు, నా కూతురు చచ్చింది. దానివలన నా అల్లుడు జీవితాంతం ఎందుకు బాధపడాలి? మన అనుకున్న తర్వాత ఆ బిడ్డ మన బిడ్డే. మనది అనుకున్నది మనది కాకుండా పోయింది. మన మనిషి కాడేమో అనుకున్న మనిషి మనం కావాలంటూ వచ్చాడే. చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తం చేసుకునే అవకాశం ఇచ్చాడు. దగ్గరుండి పెళ్లి చేసి తనకు మంచి జీవితాన్నిద్దాం. చూడు, మళ్ళీ నా ముందు దాని గురించి మాట్లాడావంటే బాగుండదు. వెళ్ళి భోజనాల సంగతి చూడు.
పంతులు గారు, అన్నీ వచ్చినట్టుగా
అన్నీ వచ్చినట్లే బాబు. ఆ అబ్బాయి తరఫున వాళ్ళు ఎవరు కనిపించట్లేదేంటి?
వచ్చేస్తున్నారండి.
సరేనండి, మళ్ళీ రావుకాలం వచ్చేస్తుంది, త్వరగా వచ్చేలా చూడండి.
అలాగే.
బావున్నానా వదినా?
నువ్వెప్పుడూ బాగానే ఉంటావు.
నా జీవితంలో ఇలాంటి రోజు ఇంత త్వరగా వస్తుందని నేనస్సలు అనుకోలేదు.
నువ్వు మీ అన్నయ్య అనుకుంటే జరగందుంటుందా?
నేననుకునేదేముందొదినా, సత్య మనసు మారింది, పెళ్లి కొప్పుకున్నాడు.
మారలేదు, మార్చేశావు. అదే ప్రేమతో మార్చేశావు అంటున్నాను. కాపురాలు కూల్చే నీ మొహానికి సిగ్గొకటి.
ఇంకా రాలేదేంటి వీళ్ళు?
సత్య, నీ గురించి వెయిట్ చేస్తున్నా. పంతులు గారు కూడా ఇప్పుడే అడిగారు, మీ అమ్మ నాన్న వస్తారన్నా.
భయపడకు బాబు, ఇక్కడేదో గొడవ చేయాలని, ఈ పెళ్లి ఆపాలని మేము రాలేదు. మేము ఇంత దూరం వచ్చింది సావిత్రి తరపున మాట్లాడాలని కాదు, మా బిడ్డలాంటి అల్లుడి పెళ్లి దగ్గరుండి జరిపించాలని.
నా తరఫున తాంబూలాలు తీసుకోవడానికి మా అత్తయ్య మామయ్యే అమ్మా నాన్నయ్య వచ్చారు.
సారీ అండి, నేను మరోలా అనుకున్నాను. రండి, లోపలికి రండి. యామిని, ఊర్మిళ రెడీ అయిందా?
అయిందండి.
savitri అమ్మా నాన్న వచ్చారు, వాళ్ళకి ఏం కావాలో చూడు.
వాళ్ళిక్కడికి?
నువ్వేం కంగారు పడుకో, వాళ్ళే నిశ్చితార్థం చెడగొట్టడానికి రాలేదు. సత్య తరపున తాంబూలాలు తీసుకోవడానికి వచ్చారు. వాళ్ళకి ఏం కావాలో చూడు, నువ్వు చూడు.
నమస్తే అండి, నేను ఊర్మిళ వదిన్ని. తీసుకోండి.
అలాగేనమ్మా.
నిజంగా మీరు చాలా గొప్పవాళ్లండి. ఏ తల్లి తండ్రి చేయలేని త్యాగం ఇది. కూతురి జీవితం నాశనమైనా పర్వాలేదని అల్లుడి పెళ్లి దగ్గరుండి జరిపించాలని వచ్చిన గొప్పవాళ్లు. నలుగురిలో మీ అమ్మాయి పరువు పోయినా పర్వాలేదని అల్లుడికి అమ్మానాన్నగా రావడం అంటే మీలాంటి గొప్ప తల్లిదండ్రులు ఎవరికైనా ఉంటారా?
కూతురికేమైందోనని ఆలోచించకుండా అల్లుడేమైపోతాడోనని ఆలోచించారంటే మీకన్నా గొప్ప అత్తామామ ఎవ్వరికీ ఉండరు. నలుగురికి తెలిస్తే నవ్వుతారు అన్న సిగ్గు భయం లేకుండా వచ్చిన మీ ధైర్యానికి హ్యాట్సాఫ్. హ్మ్, మీలాంటి అత్తామామ దొరకాలని ప్రతి అల్లుడూ కోరుకుంటాడు. అయ్యో, నేను చూడు కాఫీ ఇచ్చి మీతో మాటలు పెట్టుకున్నాను, చల్లారిపోతుంది, తాగండి. నిజంగా మీరు చాలా గొప్పవాళ్లండి. ఏ తల్లి తండ్రి చేయలేని త్యాగం ఇది. కూతురికేమైందోనని ఆలోచించకుండా అల్లుడేమైపోతాడోనని ఆలోచించారంటే మీకన్నా గొప్ప అత్తామామ ఎవ్వరికీ ఉండరు. నలుగురికి తెలిస్తే నవ్వుతారు అన్న సిగ్గు భయం లేకుండా వచ్చిన మీ ధైర్యానికి హ్యాట్సాఫ్.
జానకి, జానకి, శుభమా నిశ్చితార్థం జరుగుతుంటే ఏంటిది? పెళ్ళింట్లో ఎవరైనా ఏడుస్తారా?
ఎవరిల్లు ఎవరు పెళ్ళండి? నా కూతురు జీవితాన్ని నాశనం చేసి ఎవరి జీవితాన్నో ఉద్ధరించడానికి పెద్ద మనుషులం అంటూ వచ్చాం. మన కూతురండి, మనం కని పెంచి ఏ చేతులతో పెళ్లి చేశాం. మీకేం బాధ వేయడం లేదా? ఆ తాంబూలాలు తీసుకోవడం అంటే నా కూతురి ఐదోతనాన్ని వాళ్ళకిచ్చేయడమే. అది అర్థమవుతోందా మీకు?
నాకు బాగానే అర్థమవుతుంది. అర్థం కావాల్సింది నీకు. ఏంటే కూతురు కూతురు అని అదే పోయిందంటుంటే దాన్ని ఐదోతనం గురించి మాట్లాడుతున్నావు. దగ్గరుండి పెళ్లి జరిపిస్తామని అల్లుడి గారికి మాటిచ్చాను, అదే జరుగుతుంది. మళ్ళీ దాన్ని ఊసెత్తావంటే బాగుండదు.
నేను మాట్లాడనండి, నలుగురు మాట్లాడితే బావుంటుందా? వాళ్ళు ఎవరు అంటే సత్యకి అత్తామావ అంటారు కాని అమ్మా నాన్న అని ఎవరు అనరు. అలా అని మనం అనుకుంటే సరిపోదండి. అయినా అల్లుడు కోసం కూతురు జీవితం నాశనం అవుతున్నా పట్టించుకోవడం లేదంటే అసలు మనం తల్లిదండ్రులవేనా అని అనుమానం వస్తుందండి. తల్లిగా నా మనసు తట్టుకోలేకపోతుందండి. నలుగురు ముందు నిలబడాలి అంటేనే సిగ్గేస్తోంది.
అత్తామామ అమ్మా నాన్న అయినందుకు కాదే, అలా అవ్వాల్సొచ్చినందుకు సిగ్గుపడాలి. అది నీ కూతురు పుణ్యమేగా.
అబ్బాయి తరఫున వాళ్ళు వస్తే తాంబూలాలు మార్చుకోవచ్చు.
అదిగో పంతులు గారు పిలుస్తున్నారు. ఆ కన్నీళ్లు తుడుచుకుని లోపలికి రా.
నవ్వవే నవ్వు. జరగని పెళ్లి గురించి తెగ మురిసిపోతున్నావు కదూ. ఇంతకింత ఏడ్చే రోజులు ముందున్నాయి.
స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ దుర్ముఖీనామ సంవత్సర చైత్రమాసేన పంచమి నాడు ఇరవై నాలుగో తారీఖు ఆరో నెల రెండు వేల పదహారు శుక్రవారం ఉదయం పదకొండు గంటల నలభై నిమిషాలకు ధనుర్నక్షత్ర అభిజిత్ లగ్నమున పుష్కరాంశమునందు సుముహూర్తమున చీలాసౌ ఊర్మిళ వివాహము చిరంజీవి సత్యప్రసాద్తో జరిపించుటకు పెద్దలు నిశ్చయించినారు.
సహకుటుంబ సపరివార సమేతంగా విచ్చేసి వధూవరులను ఆశీర్వదించగలరు. అయ్యా, ఇరువురు తాంబూలాలు మార్చుకోండి. ఓం సద్యో జాతాని ప-
ఆపండి, ఆపండి, ఆపండి.
ఎవరు నువ్వు? శుభమా నా చెల్లెలు నిశ్చితార్థం జరుగుతుంటే ఏంటి న్యూసెన్స్?
ఏది శుభం? ఒక ఆడపిల్ల తాళిని బలవంతంగా లాగేసి నీ చెల్లెలు మెళ్ళో కట్టించడమా? ఒక అమాయకురాల జీవితాన్ని సమాధి చేసి దాని మీద నీ చెల్లెలు పెళ్లి మండపం కట్టడమా? ఏది ఏది శుభం?
ముందు ఇక్కడి నుంచి పోవతలకి.
నా ప్రశ్నలన్నిటికీ వీళ్ళిద్దరూ సమాధానం చెప్తే అలాగే వెళ్తాను. భార్య అంటే ప్రాణమన్నారు, మరి ప్రాణాన్ని అలా గాలి కుదిలేసి ఇంకో పెళ్లి చేసుకుంటున్నారా?
లావణ్య, నీకు సంబంధం లేని విషయం ఇది.
నా కాక ఎవరికి సంబంధం?
ఏంటమ్మా నీకు సంబంధం? ఏమవుతావు?